హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో double ka meetha simple and టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు కిస్మిస్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ bread స్లైసెస్ని తీసుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. bread పీసెస్ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ bread పీసెస్ క్రిస్పీగా ఇంకా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో bread పీసెస్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా అన్ని bread పీసెస్ ఇలానే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకోవడానికి కడాయిలోకి one and half glass water add చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ గ్లాస్తోని వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ bread హల్వాకి పాకం ఏం అవసరం లేదు, షుగర్ అంతా కరిగిపోయి వాటర్ కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాకం ఇలా కొద్దిగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టిన bread పీసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఇలాచీలు ఇలా కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ bread పీసెస్కి పాకం మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ ఓన్లీ కలర్ కోసం మాత్రమే, ఒకవేళ మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన కాజు కిస్మిస్ ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి డబల్ కా మీఠా తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.